పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వారోత్సవాల్లో భాగంగా విజయనగరంలోని మహాకవి గురజాడ నివాసంలో Telugu Bhasha Dinotsavam కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Chiranjeevi Yuvatha, JanaSena Sevadal సభ్యులు గాజుల రేగా వాసు, కుందేటి రామకృష్ణ, వారాహి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మెసేజ్ పెట్టారు అరగంట ముందే
చింపుల్
శ్రీలక్ష్మి గారికి ధన్యవాదాలు అని చేసి పెట్టారు.
ఏదండి మేడం మీ మేడం గారు మహానుభావుడు.
వచ్చింది. దీనిలో ఏముంది అంటే ఏం లేదు.
రండి బాలు గారు, ఛాన్స్ అదృష్టం.
బాలుగారు
రండి బాలు.
బాబా.
స్వాగతం.
ఇలా చూడండి.
చక్కని శిల్పమై
సైడ్.
మీరు ఇటు రండి. Gidugu Ramamurthy గారి జయంతి. ఆ సందర్భంగా మనం రాష్ట్ర వ్యాప్తంగా, ఇంకా చెప్పాలంటే దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. తెలుగు భాషకు అత్యంత ప్రాశస్త్య తెచ్చిన వారిలో ప్రథములు మొదట Gidugu Ramamurthy గారు అయితే, తర్వాత గురజాడ అప్పారావు గారు. ఈ ఇద్దరూ కూడా ఈ ఊరితో అనుబంధం కలిగిన వారు కావడం మన నిజంగా మన అదృష్టం. పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా తెలుగు భాషా దినోత్సవాన్ని జరపడం నిజంగా ఒక మంచి సందర్భం. సినిమా యాక్టర్లు అంటే కేవలం సినిమాలకే పరిమితం కాకుండా సినిమా వాళ్ళు కూడా ఇట్లాంటి సినిమాల నటుల, హీరోల అభిమానులు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు జరపాలనుకోవడం నిజంగా ఇది సంతోషించదగ్గ విషయం. ఈ సందర్భంగా మన బాలు ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవాన్ని జరుపుతూ తెలుగు భాషకు విశేష సేవ చేస్తున్న కొందరిని సన్మానించడం చాలా ముదావహం. సరే, ఇక తెలుగు భాష విషయానికి వస్తే తెలుగు అనేది చాలా గొప్ప చరిత్ర ఉన్న భాష. దేశ భాషలందు తెలుగు లెస్స. ప్రపంచ ఖ్యాతి పొందిన భాషల్లో ఇటాలియన్ ఆఫ్ the east అని కూడా ఈ భాషను పిలుస్తారు. కనుక ఈ భాషకు ఉండే సొగసు గురించి, ఈ భాష గురించి, అందం గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. చాలామంది ఇప్పటికే ఈ భాష ప్రాశస్త్య కోసం మనమనే కాదు, సినిమా వాళ్ళు అయితే ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు కూడా మహాకవులు, సినిమాల్లో మహాకవులు అవ్వచ్చు, యాక్టర్లు ఎన్టీ రామారావు లాంటి వాళ్ళు అవ్వచ్చు, తెలుగు భాష వ్యాప్తికి విపరీతమైన కృషి చేశారు. కానీ ప్రస్తుతం ఉన్న దశలో తెలుగు భాష ఎలా ఉంది?
తెలుగు మాట్లాడే వాళ్ళ సంఖ్య తగ్గిపోతుందేమో నాకు అనుమానం. ఎందుకంటే తెలుగువారు ఎక్కడెక్కడికో ప్రపంచవ్యాప్తంగా అంటే వీరవిహారం చేస్తూ ప్రపంచాన్ని జయిస్తున్నారు, ప్రపంచంలోకి వెళ్తున్నారు. కానీ వెళ్ళిపోయి మన మూలాలను కాస్త విస్మరిస్తున్నారని ఒక ఆందోళన, ఆవేదన ఉంది. కనుక మనం ఎక్కడికి వెళ్ళినా సరే మనం తెలుగు మాట్లాడడానికి ప్రయత్నించాలి. మనం ఏ దేశంలోనైనా ఏ దేశమైనా ఎందుకు కాలినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, మాట్లాడరా తెలుగు భాషను అనేట్టు మన పిల్లలు ఎక్కడున్నా, ఎంత పెద్ద పెద్ద స్కూల్స్లో చదువుతున్నా, వాళ్ళకి ఇంగ్లీష్ ఎంత బాగా వస్తున్నా, ఇంగ్లీష్ ఎంత అవసరమైనప్పటికీ కూడా మన మాతృభాష తెలుగుని మాట్లాడుతూ ఆ తెలుగుకి మరింత ఊపిరి పోసి, తెలుగుకి మరింత ప్రాణం పోసి, తెలుగుని ఎప్పటికీ ఎప్పటికీ కూడా ఇంతే గొప్పగా ఉంచాలని నా కోరిక.